మొదటగా శివశంకర్ గారు మీతోనే మాట్లాడతాను. ముఖ్యమంత్రి చేసిన కామెంట్స్ మీద మీ రియాక్షన్.
రజనీకాంత్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
చర్చలో పాల్గొంటున్న నాగభూషణం గారికి, నందిగం సురేష్ గారికి, టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. చాలా దురదృష్టకరం రజనీకాంత్ గారు, ముఖ్యమంత్రి సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడే తీరు కానీ, ఆయన పాస్ చేసే కామెంట్స్ కానీ చాలా బాధాకరం, ఆశ్చర్యం, ఒక రకంగా దిగ్భ్రాంతికి గురయ్యాను నేనైతే మాత్రం. లోకల్ నాన్ లోకల్ ఏంటండి ఇది? పీపుల్ రిప్రజెంటేషన్ యాక్షన్ యాక్ట్ మరి అవగాహన ఉందా లేదా? ఎవరు రాసిస్తున్నారు ఈ స్క్రిప్ట్లు? మరీ అంత ఆ లాంగ్వేజు, ఆ పదజాలము ఒక ముఖ్యమంత్రి స్థాయిది కాదండి అది. అటువంటి పదజాలాలు వాడారు. రెండవది అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమంలో రాజకీయ వ్యాఖ్యానాలు చేయడం అన్నది ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జరుగుతుందండి. ప్రభుత్వ కార్యాలయాలు ఈరోజు పలాసలో ఏంటి, రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేశారు, పడకల హాస్పిటల్ ఓపెన్ చేశారు, it is good. దాంట్లో ఈ రాజకీయ వ్యాఖ్యానాలు చేసి అందులో కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి అనకూడని పదజాలాలు మాట్లాడిన మాటలు మాట్లాడడం అన్నది చాలా ఆశ్చర్యం వేస్తుంది. డెమోక్రసీ ఎటు వెళ్తుంది, ప్రజాస్వామ్యం ఎటు వెళ్తుంది? అలాగే ఆయన ఇంకొక వ్యాఖ్యానం చేశారు, ఏంటి అని అంటే నో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చే తెలంగాణలోనే. రెండు వేల పద్దెనిమిదిలో మీ పార్టీ అక్కడ పోటీ చేసింది, యాభై ఆరు సీట్లలో మీరు పోటీ చేశారు. నోటాకి యాభై ఆరు సీట్లలో డెబ్ ఎనభై నాలుగు వేల ఓట్లు వస్తే మీకు నలభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. మరి చరిత్ర ఉంటుంది కదండి. చరిత్ర మనము చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. మనము ఒకవైపు వేలెత్తి చూపించేటప్పుడు నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి అన్నటువంటి అది మర్చిపోతే ఎట్లాగా?
ఓకే ఓకే
కాబట్టి ఏదైనా సరే ఈరోజు ఆ పలాసలో మీరు ఓపెన్ చేసింది అసలు.
రెండు పాయింట్స్ శివశంకర్ గారు, మీరు.